మా ఎద్దులు అయితే ఎలా వెళ్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. డ్రైవర్ లేకుండా ఎలా వెళ్తున్నాయో మా ఎద్దులు చూడండి. చాలా చూడ ముచ్చటగా అయితే వెళ్తాయి మా ఎద్దులు. ఇలా ఎంత దూరం వెళ్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. కనిపిది ఇది అలాగే వెళ్తున్నాయి. మరి అలాగే ఇస్తే మరి యువతలకైతే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మా ఎద్దులు అలాగే వెళ్తున్నాయి ఇంకా ఇప్పటికైనా కూడా. నేనైతే ఉరుకుతున్నాను, ఒకసారి చూడండి మా ఎద్దులు ఎలా వెళ్తున్నాయో. పక్కగా పోతున్నాయి, పక్కగా పోతున్నాయి. నేనైతే ఉరుకుతున్నాను. మా ఎద్దులు చాలా పట్టుకొని ఎలా వెళ్తున్నాయో చూడండి ఒకసారి, ఎంత దూరం అయితే వచ్చాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఎద్దులు ఎలా వెళ్తున్నాయో మీరే కామెంట్ చేసి చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, మా ఎద్దులు ఎంత చక్కగా వెళ్తున్నాయో. మా పత్తి చేను అయితే నాకైతే భుజానికి ఉంది. మా ఎద్దులు అలాగే వెళ్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మా ఎద్దులు వెళ్తూనే ఉంటాయి ఇవతల నుంచి ఆ మేరకి. ఈ ఎద్దులు నేను ఇవతలు ఇడితే అవతల మేరకి ఆగవు ఇంకా. చూడండి ఫ్రెండ్స్, మా ఎద్దులు వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి.